హీరోయిన్ అంటే మంచి హైట్తో సన్నగా మెరుపు తీగలాగా ఉండాలన్నది ఓ నిబంధనలా భావిస్తుంటారు సినిమా వాళ్ళు. అయితే ఈ రూల్ని బ్రేక్ చేసి ఇండస్ట్రీలో రాణించిన వాళ్ళు ఉన్నారు. ప్రస్తుత తరంలో అలాంటి వారిలో ముందుంటుంది మలయాళ బ్యూటీ Nithya Menen. అలా మొదలైందితో తెలుగులో ఎంట్రీ ఇచ్చిన ఈ చిన్నది ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్ లాంటి స్టార్ హీరోలతో కూడా నటించి మెప్పించింది. అలాగే తమిళ, మలయాళంలోనూ అనేక సినిమాల్లో నటించింది. పేరుకే మలయాళ కుట్టి, కానీ పదహారణాల తెలుగమ్మాయి అనేలా మనకు అలవాటైపోయింది. తొలినాళ్లలో ఈమె హీరోయిన్ అన్న వాళ్ళందరూ నిత్యలోని టాలెంట్ని చూసి ఫిదా అయిపోయారు. ఆకర్షించే ఫిగర్ లేకపోయినా టాలెంట్ ఉంటే చాలు హీరోయిన్గా రాణించవచ్చని నిరూపించి ఎందరికో స్ఫూర్తిగా నిలిచింది. ఇక ఎప్పటినుంచో ఊరిస్తూ వస్తున్న జాతీయ అవార్డును తిరు చిత్రానికి గాను అందుకుని సత్తా చాటింది. ఎన్ని విమర్శలు ఎదురైనా వాటిని స్వీకరించి మీరేంటో నిరూపించుకోండని అంటోంది Nithya Menen. ప్రస్తుతం తమిళ హీరో ధనుష్తో కలిసి ఇడ్లీ కడై సినిమా చిత్రీకరణలో బిజీగా ఉన్న ఈమె తన రూపాన్ని మార్చుకోమని ఎంతోమంది విమర్శించారని తాజాగా చెప్పుకొచ్చింది. స్కూల్, కాలేజీ చదివే రోజుల్లో నా జుట్టుతో ఎప్పుడూ సమస్యగా ఉండేది. నా మొదటి సినిమా చేస్తున్నప్పుడు కూడా చాలామంది మీ జుట్టు ఏంటి వింతగా ఉంది అని హేళన చేశారు. కానీ ఇప్పుడు అందరికీ నా రింగుల జుట్టే నచ్చుతోంది. కానీ ఆ రోజుల్లో నా జుట్టే అందరికీ వింతగా అనిపించేది. ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో మీరు చాలా పొట్టిగా, లావుగా, మీ కనుబొమ్మలు పెద్దవిగా ఉన్నాయి అని కూడా చాలామంది అనేవారు. ఆ మాటలు నన్ను ప్రభావితం చేశాయి. ఈ రంగంలో ఇంతలా రాణించడానికి అదే కారణం. మనల్ని ఎవరైనా విమర్శించినప్పుడు దాన్ని ఓ సవాలుగా తీసుకోవాలి. అదే మనం ఎదగడానికి ప్రోత్సహిస్తుంది. నా దృష్టిలో శారీరక రూపాన్ని బట్టి మనుషుల్ని అంచనా వేయడం అనేది సరైన పద్ధతి కాదు అని చెప్పుకొచ్చింది Nithya Menen.